అనంతపురము పట్టణంలో కొనసాగుతున్న ఉద్రిక్తత. పట్టణంలోని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చిన N T R fans association. M L A Daggubati Prasad కార్యాలయం వద్ద బారికేడ్లు అడ్డుపెట్టిన బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు. జిల్లా నలుమూలల నుంచే కాకుండా కర్ణాటక బళ్లారి జిల్లా, రాయలసీమ జిల్లాల నుంచి భారీగా తరలివస్తున్న ఎన్టీఆర్ అభిమానులు. పామిడి హైవే వద్ద ఎన్టీఆర్ అభిమానులను అడ్డుకున్న పోలీసులు. మీ కార్యక్రమానికి పర్మిషన్ లేదంటూ ఎన్టీఆర్ అభిమానులను అడ్డుకున్న పోలీసులు. పోలీసులతో వాగ్వాదానికి దిగిన ఎన్టీఆర్ అభిమానులు. మా వెనకాల ఎవరూ లేరు, మేమే వచ్చాము, మేము శాంతియుతంగా నిరసన చేస్తాం, ఎలాంటి గొడవలు చేయమంటున్న ఎన్టీఆర్ అభిమానులు. ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పట్టుకొని జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేస్తున్న ఫ్యాన్స్. మా అభిమాన హీరోని కించపరిచేలా వ్యాఖ్యలు చేశాను ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాలని డిమాండ్. ఎన్టీఆర్ అభిమానులను ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్న పోలీసులు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఇంటి వద్ద కొనసాగుతున్న ఉద్రిక్తత. ఎమ్మెల్యే కార్యాలయం ముట్టడికి యత్నించిన ఎన్టీఆర్ అభిమానులు అడ్డుకున్న పోలీసులు. పోలీసులకు ఎన్టీఆర్ అభిమానులకు మధ్య వాగ్వాదం, తోపులాట. ఎన్టీఆర్ అభిమానులపై లాఠీ చార్జ్ చేసి తరిమి కొడుతున్న పోలీసులు.
ఈరోజు మేము మా హీరోని అవమానించిన దానికి M L A Anantapuram urban M L A Daggubati Venkateswararao గారి ఇంటి గారికి చేరుకున్నాం. కానీ ఆయన క్షమాపణ బహిరంగంగా ఇంతవరకు కోరలేదు. ఆయన మేము చెప్పిన దానికి ఆయన మా మా గడువు అయిపోయింది. సో మేము ఎన్టీఆర్ అభిమానులందరూ ఇక్కడ వాళ్ళ ఇంటికాడికి వచ్చేస్తే ఇక్కడ పోలీసు వారు మా అభిమానుల మీద దాడి చేస్తున్నారు, లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది మేము అడుగుతున్నది ఏమి, ఎమ్మెల్యే నుంచి సారీ అడుగుతున్నాం. మేము కర్నూలు జిల్లా ఆదోని నుంచి వచ్చామండి. కర్నూలు జిల్లా ఆదోని, కర్నూలు జిల్లా ఆదోని. కానీ మే సార్ ఒక్క ఆదోని కాదు, ఆల్ ఇండియాలో ఫ్యాన్స్ ఉన్నారు ఎన్టీఆర్ గారికి.
కలిసి ఒక తల్లి కొడుకులం సార్.
ఏ చట్టం చేసింది చెప్పండి
అందరు ఈడ ఇక్కడ ఉండే వాళ్ళకల్లా అమ్మ సార్ ఆయమ సార్. ఇక్కడ ఉండే వాళ్ళల్లా ఆయమ కొడుకులమే సార్.
సార్. మీరు అన్నారు సార్, సార్ మీ పిల్లలు మీరు చిన్నప్పుడు ఏం చెబుతారు? ఒక తప్పు మాట మాట్లాడితే అలా అనకూడదని చెప్పి పంపిస్తారు, అవునా కాదా? వాడిని కూడా అలాగే చెప్పడానికి వెళ్తున్నాం, మేము కొట్టడానికి వచ్చేయడానికి వెళ్ళట్లేదు. సరే, వాడు చెప్పదానికి కూడా ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి, కనీసం ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉండి అంతమంది కనీసం అదృష్టం ఎందుకు ఎన్నుకున్నారు? వాడు కనీసం ఈ తప్పు చేయకూడదు ఒక ఆలోచన ఉంది వాడికి లేదు. అలాంటి వాడిని మీరు కాపాడడానికి, ప్రభుత్వం కాపాడడానికి, ఇదే ప్రభుత్వం కోసం వంద కేసులు పెట్టించుకున్నారు. వంద కేసులు ఉన్నాయి ఇదే టీడీపీ పార్టీ కోసం.
ఎవ్వరు రాలేదు.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.